Warning to anyone who's got a sore throat. Last week, I had a sore throat. I thought like it was nothing. I'm like, gargling salt water. Get an incision, comes over with a scalpel and just puts it straight into my throat, and this pus and blood starts spurting everywhere all over the hospital.
so ఏంటి సోర్ థ్రోట్ వస్తే ఈయన ఎంత అడ్మిట్ అయిపోయి ఒక కత్తి తీసుకొని గొంతులో పొడిస్తే ఇంత పస్సు వచ్చేసి ఇలా అంట.
It is horrendous, like a horror movie. Then next minute he puts some scissors in my throat, starts cutting away. It starts like flowing everywhere.
అయ్యో చాలా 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 cases చూశానండి.
I find out I've got a quinsy.
అది క్విన్సీ అంటారు.
It's like a tonsil. It's exploded into this abscess.
ఏంటంటే టాన్సిల్ ఉందా, ఒకటి tonsillitis ఒక్కటే ప్రాబ్లం ఉండదండి టాన్సిల్కి, ఇంకో కండిషన్ ఉంటుంది పెరిటాన్సిలర్ యాబ్సెస్ అని. టాన్సిల్ వెనకాల స్పేస్ ఉంటాయి, అక్కడ ఆ స్పేస్లో ఇన్ఫెక్షన్ చేరిపోయి పస్సు ఫామ్ అయిపోయి ఇంత పెద్దది, సమ్టైమ్స్ ఊపిరి ఆడద్దు. అప్పుడు ఏంటంటే వెంటనే మేము స్కాల్పిల్ are blade తీసుకొని గుచ్చుతి మొత్తం అంతా బ్లడ్ are పస్సు, అదంతా పస్సు అండ్ బ్లడ్డే. సో అది తీకపోయామంటే ఇన్ఫెక్షన్కి ఇంకా డీపర్ నెక్ స్పేసెస్కి వెళ్ళిపోతుంది అన్నమాట. ఈవెన్ చెస్ట్కి, హార్ట్.